ఫోన్ ట్యాపింగ్ లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక పాత్ర ఉందన్నారు ఎమ్మెల్యే వేముల వీరేశం. అసెంబ్లీ ఎన్నికల టైంలో కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేయించినా తన గెలుపును ఆపలేకపోయారన్నారు. కేటీఆర్ కు అధికారం తప్ప మరో యావలేదన్నారు. ప్రభాకర్ రావు తన గన్ను టేబుల్ పై పెట్టి బెదిరించారని తెలిపారు. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే ఇబ్బందులు తప్పవని హెచ్చరించారని చెప్పారు ఎమ్మెల్యే వేముల వీరేశం.
విన్నది మాత్రం కేటీఆర్. ఫోన్లు ట్యాపింగ్ చేసింది కేటీఆర్, ట్యాపింగ్ చేపించింది కేటీఆర్. ట్యాపింగ్ చేపించినా ఫోన్లు విన్నా మా గెలుపునైతే ఆపలేదు కదా, ఆపలేకపోయింది కదా. కాబట్టి అక్కడ ఫెయిల్ అయిండు. ఇక్కడ ఈ ప్రభుత్వం 10 నెలలు దాటిపోయింది. 10 నెలల మా ప్రభుత్వాన్ని చూసి ఓర్చుకోలేకపోతుంది. 10 నెలలు అధికారం లేక నిద్ర పట్టలేదు కేటీఆర్కు. అధికారం తప్ప ఇంకొక యావ లేదు, అధికారం తప్ప ఇంకో ధ్యాస లేదు. అధికారాన్ని కోల్పోయిన తర్వాత తిరిగి అధికారం పొందటానికి ఇంకో మార్గాన్ని ఎంచుకోవాలి తప్ప ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి నేచర్ని, దుర్మార్గమైనటువంటి కల్చర్ని, దుర్మార్గమైనటువంటి ఆలోచనని, దుర్మార్గమైన పద్ధతుల్ని తను మానుకుంటే మంచిది. కేటీఆర్ చేసినటువంటి చీకటి పాపాలు, కేటీఆర్ నడిపినటువంటి చీకటి సామ్రాజ్యం, కేటీఆర్ తెలంగాణ సమాజం పట్ల తెలంగాణ సమాజాన్ని ఎంత విషపూరితంగా మార్చిండో, ఎంత దుర్మార్గాలు చేసిండో, ఎంత దౌర్జన్యాలకు పాల్పడ్డాడో ఒక్కొక్కటిగా డిబేట్ పెడితే ఈ తెలంగాణ నేల మీద, ఈ చైతన్యవంతమైన నేల మీద ఒక్క నిమిషం అయినా ఉండటానికి వీల్లేనటువంటి వ్యక్తి. తెలంగాణ సంస్కృతిని, కల్చర్ని పూర్తిగా ధ్వంసం చేసి పబ్ కల్చర్ తీసుకొచ్చినోడు కేటీఆర్, దుర్మార్గమైన కల్చర్ తీసుకొచ్చినోడు కేటీఆర్. బట్ ఆయన ఈ ప్రభుత్వం పైన, మా ముఖ్యమంత్రి పైన, మా ముఖ్యమంత్రి కుటుంబం పైన మాట్లాడితే నవ్వుతురు అందరూ. రుణమాఫీ మీద అబద్ధాలే. మా నల్గొండ జిల్లాలో హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయితే హైదరాబాద్ నుంచి అంబనబోలు వరకు వచ్చేటువంటి మూసీ కాలువలో ఒక్క చేప పిల్ల బతకదు. ఒక్క చేప అంటే ఎంత విషపూరితంగా ఉన్నాయో ఈ నీళ్లు, ఆలోచన చేయండి. దీన్ని మారుస్తామని మా ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే దీని మీద కూడా రాద్ధాంతమే. అంటే ఏ మంచి పని చేయకుండా రేవంత్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒక్క మంచి పని చేయకుండా మనం నివారించగలిగితేనే, ఆపగలిగితేనే రేపు మనకు భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి ఒక ఏకైక లక్ష్యం పెట్టుకొని ప్రతి దాన్ని క్రిటిసైజ్ చేయటం, ప్రతి దాన్ని రాద్ధాంతం చేయటం, రచ్చ చేయటం, అల్లరి చేయటం, రోడ్డు ఎక్కటం, గగ్గోలు పెట్టడం అనేటువంటిది దొంగే దొంగ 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 అనేటువంటి సందంగా కేటీఆర్ తయారైండు. నీ పద్ధతి మానుకో, నీ వ్యవహార శైలి మార్చుకో, లేకుంటే నువ్వు చేసినటువంటి పాపాలు, నువ్వు చేసిన దుర్మార్గాలు రోజుకొకటిగా ఒక్కొక్కటిగా మేము బయట పెడతాం ఆధారాలతో సహా. ఫోన్లను విన్నది మాత్రం కేటీఆర్, ఫోన్లు ట్యాపింగ్ చేసింది కేటీఆర్, ట్యాపింగ్ చేపించింది కేటీఆర్. ట్యాపింగ్ చేపించినా ఫోన్లు విన్నా మా గెలుపునైతే ఆపలేరు కదా, ఆపలేకపోయిండు కదా. కాబట్టి అక్కడ ఫెయిల్ అయిండు. ఇక్కడ ఈ ప్రభుత్వం 10 నెలలు దాటిపోయింది. 10 నెలలు మా ప్రభుత్వాన్ని చూసి ఓర్చుకోలేకపోతుంది. 10 నెలలు అధికారం లేక నిద్ర పట్టలేదు కేటీఆర్కు. అధికారం తప్ప ఇంకొక యావ లేదు, అధికారం తప్ప ఇంకో ధ్యాస లేదు. అధికారాన్ని కోల్పోయిన తర్వాత తిరిగి అధికారం పొందటానికి ఇంకో మార్గాన్ని ఎంచుకోవాలి తప్ప ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి నేచర్ని, దుర్మార్గమైనటువంటి కల్చర్ని, దుర్మార్గమైనటువంటి ఆలోచనని, దుర్మార్గమైన పద్ధతుల్ని తను మానుకుంటే మంచిది. కేటీఆర్ చేసినటువంటి చీకటి పాపాలు, కేటీఆర్ నడిపినటువంటి చీకటి సామ్రాజ్యం, కేటీఆర్ తెలంగాణ సమాజం పట్ల తెలంగాణ సమాజాన్ని ఎంత విషపూరితంగా మార్చిండో, ఎంత దుర్మార్గాలు చేసిండో, ఎంత దౌర్జన్యాలకు పాల్పడ్డాడో ఒక్కొక్కటిగా డిబేట్ పెడితే ఈ తెలంగాణ నేల మీద, ఈ చైతన్యవంతమైన నేల మీద ఒక్క నిమిషం అయినా ఉండటానికి వీల్లేనటువంటి వ్యక్తి. తెలంగాణ సంస్కృతిని, కల్చర్ని పూర్తిగా ధ్వంసం చేసి పబ్ కల్చర్ తీసుకొచ్చినోడు కేటీఆర్, దుర్మార్గమైన కల్చర్ తీసుకొచ్చినోడు కేటీఆర్. బట్ ఆయన ఈ ప్రభుత్వం పైన, మా ముఖ్యమంత్రి పైన, మా ముఖ్యమంత్రి కుటుంబం పైన మాట్లాడితే నవ్వుతురు అందరూ. రుణమాఫీ మీద అబద్ధాలే. మా నల్గొండ జిల్లాలో హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయితే హైదరాబాద్ నుంచి అంబనబోలు వరకు వచ్చేటువంటి మూసీ కాలువలో ఒక్క చేప పిల్ల బతకదు. ఒక్క చేప అంటే ఎంత విషపూరితంగా ఉన్నాయో ఈ నీళ్లు ఆలోచన చేయండి. దీన్ని మారుస్తామని మా ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే దీని మీద కూడా రాద్ధాంతమే. అంటే ఏ మంచి పని చేయకుండా రేవంత్ రెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒక్క మంచి పని చేయకుండా మనం నివారించగలిగితేనే, ఆపగలిగితేనే రేపు మనకు భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి ఒక ఏకైక లక్ష్యం పెట్టుకొని ప్రతి దాన్ని క్రిటిసైజ్ చేయటం, ప్రతి దాన్ని రాద్ధాంతం చేయటం, రచ్చ చేయటం, అల్లర్లు చేయటం, రోడ్డు ఎక్కటం, గగ్గోలు పెట్టడం అనేటువంటిది దొంగే దొంగ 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 అనేటువంటి సందంగా కేటీఆర్ తయారైండు. నీ పద్ధతి మానుకో, నీ వ్యవహార శైలి మార్చుకో, లేకుంటే నువ్వు చేసినటువంటి పాపాలు, నువ్వు చేసిన దుర్మార్గాలు రోజుకొకటిగా ఒక్కొక్కటిగా మేము బయట పెడతాం ఆధారాలతో సహా. ఫోన్లను విన్నది మాత్రం కేటీఆర్, ఫోన్లు ట్యాపింగ్ చేసింది కేటీఆర్, ట్యాపింగ్ చేపించింది కేటీఆర్. ట్యాపింగ్ చేపించినా ఫోన్లు విన్నా మా గెలుపునైతే ఆపలేరు కదా, ఆపలేకపోయింది కదా. కాబట్టి అక్కడ ఫెయిల్ అయిండు, ఇక్కడ ఈ ప్రభుత్వం.